నా వందనాలండి. అలాగే నన్ను ఎంతో ప్రేమతో నాయన ఈ తోవలోనికి ఆహ్వానించిన దైవజనులు జాషువా జ్యోతి గారికి, అలాగే వేదిక మీద ఉన్న సేవకులందరికీ, అలాగే నా తోటి విశ్వాసులని మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలండి. నేను చెప్పబోయే నా రక్షణ సాక్ష్యం ఏమిటంటే అండి, రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం తెల్లవారుజామున మూడు మూడున్నర ప్రాంతంలో మంచం మీద పడుకున్న నన్ను ఎవరో క్రిందకి గంటేస్తున్నట్టు క్రింద పడిపోయాను. నాకు ఒక స్వరం వినపడుతుంది, నీ రక్షణ సాక్ష్యం చెప్పు, నీ రక్షణ సాక్ష్యం చెప్పు అని. నాకు రక్షణ సాక్ష్యం ఏమీ లేదు, ఏదో కలగన్నానేమో అని పడుకున్నా. మరలా రెండు గంటలకు రెండు నిమిషాలకే మరలా కింద పడిపోయాను. మరలా స్వరం వినపడుతుంది, నీ రక్షణ సాక్ష్యం చెప్పు, నీ రక్షణ సాక్ష్యం చెప్పు అని. ఒక గదిలో నేను నా భార్య పడుకున్నాం, వేరే గదిలో పిల్లలు పడుకున్నారు. హాల్లోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాను. ప్రభువా, నా రక్షణ సాక్ష్యాన్ని చెప్పమంటున్నారు, నాకు రక్షణ సాక్ష్యం ఏముంది ప్రభువా అని ప్రార్థన చేసుకుని ఆ దినం క్యాలెండర్లో వాక్యం చూస్తే, నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని దేవుడు లేఖనం ద్వారా మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. సరే ప్రభువా, మీరే చెప్పించండి అని ప్రార్థన చేసుకుంటే నాకు తెలియకుండానే ఒక నలభై ఐదు నిమిషాల సమయం ఆ హాల్లో సోఫాలకి కుర్చీలకి నా రక్షణ సాక్ష్యాన్ని చెప్పుకుంటా వెళ్ళిపోయానండి. ఇదే విషయం తెల్లవారుజాము తర్వాత మా సేవకుల దగ్గరికి వెళ్ళి ఇలా జరి రాత్రి ఇలా జరిగిందని చెప్తే మా పాస్టర్ గారు అన్నారు, దేవుడు సాక్ష్యం చెప్పుకున్నప్పుడు చెప్పాలండి, లేదంటే అది మనకు కీడు, చాలా ఇబ్బందులు కూడా కలుగుతుంది, దేవుడు చెప్పమన్నప్పుడు చెప్పాలి అంటే. ఈ మూడు సంవత్సరాల్లో అనేక ప్రాంతాల్లో నన్ను పిలిచిన చోట నా రక్షణ సాక్ష్యం చెబుతున్నానండి. అదే సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. క్రైస్తత్వంలో కులం అయితే లేదు, కానీ నేను రాజుల కుటుంబంలో పుట్టానని ఎందుకు చెప్తానంటే, నేనే కాదండి, ఎవరు రాజుల కుటుంబంలో పుట్టినా కానీ చిన్నప్పటి నుంచి అదుపు ఆజ్యం లేకుండా పెరుగుతారండి. మేము కోడి పందాలకు వెళ్ళినా తప్పనరు, పేకాట్లకు వెళ్ళినా తప్పనరు. ఈ రకంగా మమ్మల్ని ఎప్పుడైతే మాకు స్వేచ్ఛ ఇచ్చారో పదిహేను పదహారు సంవత్సరాల్లో అన్ని ఏళ్ళను కూడా ఆరితేరిపోయి ఎందుకు పనిచేయని వాళ్ళుగా తయారయ్యేవాడిని, అన్ని అలవాట్లు అభ్యసినాయండి. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో మా భీమవరం నుంచి ఒక ముగ్గురు స్నేహితులు అమలాపురం రొయ్యల వ్యాపారం చేద్దామని వెళ్ళాము. మేము రొయ్యల వ్యాపారం చేద్దామని చెప్పి కన్నా రొయ్యలు దొంగతనం చేయడానికి వెళ్ళామని చెప్తే బాగుంటుందండి. ఎందుకంటే మేము చేసిన అన్నీ కూడా అక్కడ దొంగతనాలేనండి. ఎవరైనా ఒక వంద కేజీలు రొయ్యలు మా దగ్గరికి పట్టుకొస్తే వాటిని తొంభై కేజీల కిందే తూసేవాళ్ళం. అదేంటంటే రాజుగారు, మేమేమో వంద కేజీలు తూసుకొచ్చాం, మీరు తొంభై కేజీలు అంటున్నారు ఏంటి అనేవారు. ఒరే బాబు, మీకు తెలియదు, ఏదో మీరు మట్టి మశానంతో పట్టుకొస్తారు, ఇక్కడ మేము శుభ్రంగా కడుగుతాం కదా, వాష్ చేస్తాం కదా అని చెప్పి అనేవాళ్ళం. ఈ రకంగా వాళ్ళకి అర్థమయ్యేది కాదండి. అదంతా కూడా రాళ్లలోని కాటాల్లోని మోసాలండి. ఈ రకంగా అమలాపురాన్ని మూడు సంవత్సరాలు వ్యాపారం చేసి సుమారు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల వరకు సంపాదించాం. ఈ రోజుల్లో అయితే లక్షలకు విలువ లేదు, కానీ మేము చే సంపాదించిన తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరాల్లో మా భీమవరానికి ఎక్కడైనా రెండు మూడు కిలోమీటర్ల లోపలికి వెళ్తే ఎకరం పదివేలు పదిహేను వేల రూపాయలండి. అటువంటి రోజుల్లో ఎక్కువ సంపాదించాం, ఎక్కువ అలవాట్లు కూడా నేర్చుకున్నాం.
అయితే అప్పట్లో మా భీమవరంలో ఇన్ని రొయ్యల కంపెనీలు లేకపోవడం వల్ల ఈ సరుకు అంతా అమలాపురం నుంచి విశాఖపట్నమే పట్టుకెళ్ళేవాళ్ళం అండి. అక్కడ విశాఖపట్నం రెండు కంపెనీలతో మేము వ్యాపారం చేసేవాడిని మూడు సంవత్సరాలు కూడా. ఆ రెండు కంపెనీలు కూడా బ్రాహ్మిన్స్ అండ్ పంతులు వాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చివరికి వచ్చేటప్పటికి వాళ్ళకు వచ్చిన ఇబ్బందులను బట్టి వాళ్ళిద్దరూ కూడా రెండు కంపెనీల వారు కూడా వారం పది రోజుల తేడాలో ఇద్దరూ ఐబీలు పెట్టేశారండి. మేము ప్రజల దగ్గర ఎంత అయితే దోచుకున్నామో దానికి వడ్డీ వేసాలు పట్టుకుపోయారండి. దేవునికి స్తోత్రం. అన్నీ పోగొట్టుకుని ఇంచుమించు రెండు వేల ఇరవై సంవత్సరంలో తిరిగి భీమవరం చేరిపోయేవాడిని. అయితే నా సాక్ష్యం చెప్పే ముందు మా బావ గురించి చెప్పకుండా నా సాక్ష్యం చెప్పకూడదండి. ఎందుకంటే నన్ను క్రీస్తులోకి నడిపించింది మా బావేనండి. దేవునికి స్తోత్రం. భీమవరాన్ని కొత్త బస్ స్టాండ్ వెనకాల సాయిబాబా గుడి అని ఉంటుందండి, ఇప్పటికీ ఉంది అది. ఆ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు ఆ సంవత్సరాల్లో చిన్న గుడి అండి. ఆ మా బావ నేను ఆ గుడిలో నెంబర్లుగా ఉండి, ఇంకా పెద్ద పెద్దలు చాలామంది ఉన్నారు, మేము అందరం కలిపి ఆ గుడికి ఏదో ఒక చందాలు వేసి ఊళ్ళ మీద చందాలు పోజేసి అక్కడ పెద్ద గుడి కట్టించేవాడిని. అందులో మా బావ నేను నెంబర్లుగా ఉండేవాళ్ళం. అయితే మా బావ తొంభై నాలుగు తొంభై ఐదు ఆ ప్రాంతం వచ్చేటప్పటికి భీమవరంలో ధాన్య వ్యాపారం చేసి లాసుపోయి నష్టపోయి మొట్టమొదటిసారిగా మా కుటుంబాల్లో మా బంధువులలో క్రీస్తుని అంగీకరించింది వాడేనండి. దేవునికి స్తోత్రం. వాడు ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించాడో వాడిని అసలు చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉండి, వాడు ఎక్కడైనా రోడ్డు మీద కనబడితే అందరి ముందు వాళ్ళు హేళనలు చేయాలని చెప్పి రే హల్లెలూయా హల్లెలూయా అని చెప్పి వాడిని ఎంతో ఎటకారం చేసేవాడిని అండి. అలాగే వాడు ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ప్రార్థన చేసుకుంటే వెనకాల చెవుల మీద డెప్ప మీద కొడుతుంటే వాడు ఒక మాట అనేవాడు, ఒరే బావా ఎవరైతే ఇలా ఎక్కువగా ఏడిపించేస్తారో వాళ్లే ముందు క్రీస్తులోకి వచ్చేస్తారు అనేవాడు. దేవునికి స్తోత్రం. నీకంటే ఒక్క దేవుడురా, మాకు ఎంతమంది ఉన్నారని చెప్పి నేనే అన్నీ పోగొట్టుకుని రెండు వేల సంవత్సరం డిసెంబర్ నెలలో వాడి దగ్గరికి వెళ్ళి, బావా పరిస్థితులన్నీ మారిపోయినాయిరా, చాలా ఇబ్బందిగా ఉందిరా, తినడానికి కూడా బావ చాలా దారుణమైన పరిస్థితి అని చెప్తే వాడు భీమవరంలో మన్నా చర్చికి వెళ్తాడండి. మన్నా చర్చికి వెళ్తే వాడు చెప్పిన మాట ఏంటంటే, ఓ పని చేయ బావా, డిసెంబర్ ముప్పై ఒకటిని వాచ్ నైట్ సర్వీస్ జరుగుతుంది, అక్కడికి వచ్చేవంటే అందరికీ వాగ్దానాలు ఇస్తారు ఆ రోజుని, నీకు కూడా ఒక వాగ్దానం వస్తుంది, దాన్ని బట్టి నీ జీవితం ఎలా ఉంటుందో తెలుస్తుంది బావా అన్నాడు. సరే అందరినీ చూసేసాం కదా, ఒక్కసారి యేసు ప్రభువుని కూడా చూద్దామని మొట్టమొదటిసారిగా రెండు వేల సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖుని ఆ భీమవరం రెస్ట్ హౌస్ రోడ్లో ఉన్న మన్నా చర్చికి బయలుదేరి మా బావతో కలిపి వెళ్ళేవాడు. ఇంచుమించు నైట్ ఒంటి గంటన్నర రెండు గంటల దాకా కూడా ఆరాధన జరిగిందండి. అందరికీ వాగ్దానాలు ఇచ్చారు, నాకు కూడా ఒక వాగ్దానం వచ్చిందండి. నాకు మొట్టమొదటిగా క్రైస్తత్వంలో వచ్చిన వాగ్దానం ఏంటంటే, నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నానని దేవుడు నాకు వాగ్దానం చేశాడండి. దేవునికి స్తోత్రం.
సరే, ఆ వాగ్దానం మా బావకు చూపిస్తే వాడు బైబిల్ తీసి నీకు మంచి వాగ్దానం వచ్చింది బావ అని చెప్పి వెంటనే అక్కడ పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాడు. దేవదాస్ అయ్య గారని ఇప్పుడు కూడా పెద్ద ఆయనే ఉన్నారు అక్కడ. ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఇలా మా బావండి అన్నీ పోగొట్టుకున్నాడు, తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడంటే ఆ పాస్టర్ గారు అన్నారు, సరే అండి రాజుగారు, ఆదివారం ఆదివారం చర్చికి వస్తూ ఉండండి, మీ పరిస్థితులన్నీ దేవుడే చక్కపరుస్తాడు, మరలా మీకు మంచి రోజులు వస్తాయని చెప్పారు. సరే అని చెప్పి ఇంటికి వచ్చేసాను. తెల్లారితే రెండు వేల ఒకటో సంవత్సరం వచ్చింది. మరలా మొట్టమొదటి ఆదివారం వచ్చిన తర్వాత రెండు వేల ఒకటిలో చర్చికని బయలుదేరాను. ఎందుకో కొద్దిగా ప్రశాంతత అనిపించింది. సరే చర్చికి వెళ్దామని బయలుదేరితే తీరా రోజు దగ్గరికి వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ కూడా నాతో పాటు తిరిగిన స్నేహితులేనండి. డైలీ నాతో పేకాటాడేవాళ్ళు, కోడి పందాలుగాళ్ళు, మందుగాళ్ళు అందరూ నా స్నేహితులు. వీళ్ళందరూ ముందు చర్చికి వెళ్ళడానికి భయం, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారు, వీళ్ళ ముందు చర్చికి వెళ్తే ఏమనుకుంటారని చెప్పి ఇంక చర్చికి వెళ్ళకుండా ఇంటికి వెళ్ళిపోయానండి. మరలా వచ్చి ఆదివారం ఇక్కడ కాదులే అని చెప్పి వేరే వీధికి ఎక్కడికి వెళ్ళినా భీమవరంలో అప్పట్లో పనికిమాల వాళ్ళు అందరూ కూడా నాకు స్నేహితులేనండి. ఎందుకంటే నేనే పనికిమాలోడిని కాబట్టి నాకున్న చెడు అలవాట్లను బట్టి అందరూ చెడు స్నేహితులు అందరూ నాకే ఎక్కువగా ఉండేవారు. ఈ రకంగా చేస్తే ఇంకా మనం చర్చికి వెళ్ళలేమేమో అనుకుని చెప్పి మానేసేవాడిని. అయితే రెండు వేల సంవత్సరం మార్చి నెలలో ఒకసారి మా ఇంటి రిపేర్ నిమిత్తం మనుషులు కావాల్సి వచ్చారండి. భీమవరంలో గునుపూడి అనే ఒక ప్రాంతం ఉందండి. అదంతా ఒక కమ్యూనిటీతో ఉండే ప్రాంతం. సరే అక్కడ లేబర్ దొరుకుతారు కదా అని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళు దొరికారు, మనుషులు దొరికారు. కానీ వాళ్ళు ఏమన్నారంటే, ఇవాళ అయితే రావణ్ రాజు గారు ఇవాళ ఆదివారం కదా చర్చికి వెళ్తాం, రేపు వస్తామండి అని చెప్పండి. వాళ్ళు ఏదో కొద్దిగా డబ్బులు అడ్వాన్స్ వస్తే అడ్వాన్స్ వచ్చేస్తుంటే మొట్టమొదటిసారిగా గునుపూడిలోని క్రైస్తు లూథరన్ చర్చిను చర్చి కనపడ్డదండి. మొట్టమొదటిగా రెండు వేల ఒకటో సంవత్సరం ఆ చర్చిలో అడుగు పెట్టానండి. ఇప్పటి వరకు కూడా నేను ఆ సంఘ సభ్యుడినేనండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే అక్కడ గునుపూడికి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ ఎవరు నాకు స్నేహితులు లేరు, బంధువులు లేరు, ఎవరో తెలియదు, స్నేహితులు ఎవరో కూడా తెలియదండి అక్కడ. సరే అక్కడ ఏదో బాగుందని చెప్పి అక్కడికి వెళ్తుంటాయి. అలా ఒక ఐదారు వారాలు వెళ్ళిన తర్వాత మా పాస్టర్ గారు నన్ను గమనించి, ఎవరండి మీరు అని అడిగితే, నా పేరు శ్రీనివాసరాజు అండి, మాది నర్సాగ్రహారం అండి అని చెప్పంటే, సరే ఒక బైబిల్ కొనుక్కోండి అన్నారు. ఆ బైబిల్ ఎక్కడ అమ్ముతారో కూడా తెలియదంటే ఒక నూట యాభై రూపాయలు తీసుకుని వచ్చేవారు ఆయనే బైబిల్ తెచ్చి ఇచ్చారు. ఆ బైబిల్ కూడా నేను ఎక్కడైతే బెంచ్ మీద కూర్చుంటానో ఆ బెంచ్ మీద కూర్చుని పెట్టేసి వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఎందుకంటే నేను క్రీస్తు నేను క్రీస్తులోకి వచ్చిన సంగతి నా భార్యకి తెలియదు, నా స్నేహితుడికి తెలియదు, ఎవరికీ తెలియదు. ఏమి ఎవరికైనా తెలిస్తే లోకువా లోకువా లోకువా. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి భయం అండి. పేకాట్లకు భయం లేదు, తాగుడికి భయం లేదు, ఇంకా ఎన్నెన్నో పనికి మాలిన అట్లీస్ట్ భయం లేదు, కానీ దేవుడి దగ్గరికి వెళ్ళడానికి భయం అండి. ఇలాగా కొద్దిగా నాలుగైదు వారాలు బాగా కొద్దిగా అలవాటు అయిన తర్వాత మా క్రైస్తవ లూథరన్ సంఘంలో స్త్రీల సమాజ్ వారు మంచి ప్రార్థనా పరులండి. ఈరోజు కూడా వాళ్ళు మనం ఏం చెప్పినా కడుపు మార్చుకుని ప్రార్థన చేస్తారండి. దేవునికి స్తోత్రం. సరే వాళ్ళు ఏదో ప్రార్థన చేస్తూ ఉంటే మెల్లిగా చీటీ మీద రాసుకుని అది కొద్దిగా బట్టి బట్టి మా ఇంటి మా ఆవిడ పడుకున్న తర్వాత అర్ధరాత్రి ఒంటి గంటకు లేచి చిన్నగా నేను ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడిని. ఒక రోజు నేను ప్రార్థన చేసుకుంటున్న సంగతి నా భార్యకి తెలిసి ఉంటుంది, ఆ సంగతి కూడా నాకు తెలియదండి.
సరే, నేను తెల్లవారిపోయింది. నేను బయటకు వచ్చేస్తుంటే మా ఆవిడ అన్నది, ఏమండి మీరు యేసు ప్రభువులోకి వెళ్ళిపోయారా అని అడిగింది. అబ్బో దీనికి తెలిసిపోయిందేమో అనుకుని కొద్దిగా గట్టిగానే ఏంటి అన్న. తనేం మాట్లాడలేదు. మరలా ఒంటి గంటకు నేను ఇంటికి వచ్చేటప్పటికి మొత్తం ఇంట్లో ఉన్న ఫోటోలన్నీ కూడా తీసి మూట కట్టేసిందండి. దేవునికి స్తోత్రం. నా భార్య ఒక మంచి మాట అంది. ఆ మాట ఏంటంటే, మనం క్రీస్తులోకి యేసు ప్రభువులోకి వెళ్తే ఏం ఉండకూడదండి అన్నది. అసలు మనం అసలు దానికి యేసు ప్రభు అంటే ఏంటో తెలియదు. ఇంకా నేను అప్పుడు నాలుగైదు వారాల నుంచి నాలుగైదు నెలల నుంచి క్రీస్తుని గురించి తెలుసుకున్నాను, కానీ తనకి ఏమీ తెలియదు. అయినప్పటికీ దేవుని మహాకృపను బట్టి దేవుడు తన మనసును కూడా మార్చేసాడు. దేవునికి స్తోత్రం. మూట అంటే కట్టేశాం కానీ అవి ఎక్కడ పెట్టాలో భయం అండి, మళ్ళీ ఏమైనా చేసేస్తాయేమో అని. ఇంచుమించు అప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలు, అది ఒక పాప పుట్టింది. మా పాప పడుకున్న తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటలకు లేచి నేను నా భార్య బయలుదేరడం, మూట పెట్టుకుని బయ మధ్యలో పెట్టుకుని మోటార్ సైకిల్ మీద. సరే ఇంకెక్కడైనా పాడేస్తే భయం ఏమైనా చేసేస్తాయేమో అని అక్కడ ఏదో హిందూ టెంపుల్ ఉంటే పెట్టేసి వచ్చేసామండి. మేము నలుగురు అన్నదమ్ములం అండి. నలుగురు కూడా మా పక్క పక్క ఇల్లే. మా పెద్ద తెల్లారు వచ్చి ఏంటే మొత్తం అన్నీ తీసేసారేంటని నా భార్య అడిగితే నా భార్య అందంట, మేము మరిదిగా తీసేయమన్నారు అన్నదంట. వెంటనే మా అన్నయ్య వచ్చేసాడు. ఎరా ఏంట్రా మొత్తం అన్నీ తీసేసేవేంట్రా అన్నాడు. లేదన్నయ్య ఇంక అన్నీ వదిలేసాము, మేము క్రీస్తు యేసు ప్రభులోకి వెళ్ళిపోయాం అన్నయ్య అన్నాను. ఏ ఏ దేవుడైనా ఒకటేరా అన్నాడు. అప్పుడు వద్దు అన్నాడు. ఇప్పుడు అంటామండి దేవునికి స్తోత్రం. సరే ఇంకేదో అలాగే చిన్న చిన్నగా నడు, ఎందుకంటే డబ్బులు లేవు, ఉన్న డబ్బులు పోయినాయి, సంపాదించిన డబ్బులు సంపాదన కాదు దొంగతనం చేసిన డబ్బులు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇది అలాగే జీవిస్తున్నాం. అయితే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లోనూ ఉండగా ఎవరితో మా నేను ఎవరితో వ్యాపారం చేస్తున్నానో ఆ వ్యక్తి అనుకోకుండా అస్సాం వెళ్ళిపోయాడు చేపల వ్యాపారం చేద్దామని. అటువంటి పరిస్థితుల్లో ఒక నేను అనుకోకుండా ఒక లారీ కొనవలసి వచ్చిందండి. ఆ లారీ కొనడానికి కారణం ఏంటంటే శ్రీకాంత్ అనే ఒక స్నేహితుడు లారీ ఓనరు లారీ డ్రైవరు అండి. అతను కూడా మంచి విశ్వాసి. వాడు ఏం చెప్పాడంటే, రాజుగారు మీరు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి నాకు తెలిసింది. అప్పుడు అది ఎంత అంటే రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతం అండి. మనకి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ పరిస్థితి ఏంటంటే, గాలి జనార్దన్ రెడ్డి గారు అని ఒక ఆయన కర్ణాటక బళ్ళారి నుంచి కృష్ణపట్నం అంటే నెల్లూరు దగ్గర కృష్ణపట్నానికి ఐరన్ ఓర్ సప్లై చేయించడానికి భీమవరం నుంచి వంద లారీలు వెళ్ళాయండి. అందులో ఈ శ్రీకాంత్ వాళ్ళ లారీ కూడా ఉంది. వీడు ఏం చెప్పాడంటే నాకు ఫోన్ చేసి, రాజుగారు మీ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉందని తెలిసింది, మీరు ఒక లారీ కొని ఇక్కడికి పంపండి, నేను చూసుకుంటాను, ఏ ఇబ్బంది కలగదండి, నేను చూసుకుంటానండి అంటే, అసలు నాకు మోటార్ ఫీల్డ్ ఏం తెలుసురా అంటే, పర్లేదు మీరు లారీ కొనండి, క్లయింట్ని డ్రైవర్ని కూడా నేనే చూస్తానన్నాడు. సరే అని చెప్పి ఒక రెండు లక్షలు అప్పు చేసుకుని విజయవాడ వెళ్ళి తొమ్మిది లక్షల ముప్పై వేలు ఒక లారీ కొని కన్వర్ట్ ఫైనాన్స్ చేయించి వాడే డ్రైవర్ని క్లయింట్ని పంపిస్తే ఆ లారీ ఇచ్చి వాళ్ళకి బళ్ళారి పంపించేసేవాడిని. సరిగ్గా పది రోజులు పోయిన తర్వాత డ్రైవరు యాభై వేల రూపాయలు నా అకౌంట్లో వేసాడండి. అబ్బో బాగానే ఉంది అనుకున్నా. మరలా ఒక వారానికి మరలా ఒక ముప్పై వేలు వేసాడు. అబ్బో డబ్బులు బాగానే మిగులుతున్నాయి, ఎలాగైతే ఏడెనిమిది నెలల్లో లారీ అప్పు తీరిపోద్దేమో అనుకున్నా. కరెక్ట్గా ఇరవై రోజులు అయ్యేటప్పటికి అక్కడి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. ఆ ఫోన్ కాల్ సారాంశం ఏంటంటే, మీ క్లయింట్ డ్రైవర్ని చంపేశాడండి.
ఎప్పుడైతే ఆ మాట నా చెవికి వినపడ్డదో నా అరికాళ్ళలోంచి ఏదో నీళ్లు వెళ్ళిపోతున్నాను, ఏదో స్త్రీలు కళ్ళాపు చల్లినట్టుగా ఈ చేతులు నాకు తెలియకుండానే ఊగిపోతున్నాయండి. బీపీ వచ్చేసింది, మొత్తం షేక్ వచ్చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలని చెప్పి భయపడుతుంటే మా మేనల్లుడు కూడా భీమవరంలో నాలుగు లారీలు ఉన్నాయండి. వాడు చేపలు కలకత్తా పంపుతాడు. వాడు ఏమన్నాడంటే, మామ కంగారు పడకు, మోటార్ ఫీల్డ్ ఇవన్నీ కూడా మామూలే, నేను చూసుకుంటానులే అన్నాడు. తెల్లవారిది తెల్లవారింది. వెంటనే డ్రైవర్ తాలూకా వాళ్ళు, వాళ్ళ మామగారు వాళ్ళు ఉన్న ఐదు ఆరుగురు మనుషులు వాళ్ళ మా అన్నయ్య షాపు కాడికి వచ్చారండి భీమవరం. వచ్చి ఏదో మరి లారీ ఎలా జరిగిందని మాకు ఫోన్ వచ్చిందండి, మా అల్లుడు చచ్చిపోయాడు ఫోన్ వచ్చిందని అడిగితే మా అన్నయ్య నాకు ఫోన్ చేస్తే నేను కూడా వెళ్ళాను. ఎందుకే అక్కడ ఆ డ్రైవరు వాళ్ళ మామగారు ఎవరంటే నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి అండి. అతని పేరు ఏంటంటే త్రిమూర్తులని, రిక్షా దొక్కుతాడండి కోడవల్లి రోడ్లోనే. ఏంటి త్రిమూర్తులు ఇలాగ వచ్చావేంటని అడిగితే, ఏమనంటే మీరు రాజులు ఎవరో లారీ కొన్నారంట, మా అల్లుడు చచ్చిపోయాడని చెప్పి ఫోన్ వచ్చిందండి అని చెప్పంటే, అవును లారీ కొన్నది నేనే అంటే, లారీ ఎప్పుడు కొన్నారంటే ఒక ఇరవై రోజులు అయిందంటే, అవునండి మా వాడు వెళ్ళి ఇరవై రోజులు అయింది అన్నాడు. మరి ఏంటి పరిస్థితి అంటే మాకేం అర్థం అవుతుంది త్రిమూర్తులు అంటే, మా మేనల్లుడు చెప్పిన మాట ఏంటంటే, ఎలాగ లారీ బళ్ళారిలో బయలుదేరిపోయింది కాబట్టి ఈ కృష్ణపట్నం వస్తుంది కదా నెల్లూరు దగ్గర, అక్కడికి వెళ్తే మొత్తం క్లీనర్ని పట్టుకుంటే మీకు విషయం తెలుస్తుంది అన్నాడు. సరే అని చెప్పి ఆ డ్రైవర్ తాలూకు వాళ్ళు నలుగురు వచ్చారు. నాకు భయం వేసి మా రాజుల కుర్రోళ్ళ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఇద్దరు తీసుకుని మొత్తం ఏడుగురు బయలుదేరేవాళ్ళు. సరిగ్గా కృష్ణపట్నం వెళ్ళేటప్పటికి మా లారీ కనపడ్డది. క్లీనర్ ఆ పక్కనే బీడీలు కాల్చుకుంటున్నాడు. నేను ఆయన కేకేసి వెనకాల రమ్మని చెప్పి నేను ముందు వెళ్ళాను. కేకేసి డ్రైవర్ ఏంటని అడిగితే, ఏమనండి వాడు ఎక్కడ తాగేసి పడిపోయాడో తెలియదు, వాడు రావట్లేదని చెప్పి నేను లారీ వేసుకొచ్చేసానండి అన్నాడు. ఈలోగా డ్రైవర్ తాలూకా వాళ్ళు కూడా వచ్చి కొట్టారండి. మా వాడిని ఏం చేసావంటే వాళ్ళకి అదే సమాధానం చెప్పాడు. ఏమనండి వాళ్ళు ఏమైపోయినా తెలియదు, లేట్ అయిపోతుందని చెప్పి నేను వచ్చేసాను అన్నాడు. సరే పక్కనే ముత్తుకూరు అనే పోలీస్ స్టేషన్ ఉంటే ఆ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి క్లీనర్ని అప్ చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదండి. వాళ్ళు ఏమన్నారంటే, ఇది కృష్ణపట్నం పోర్టుకి ముత్తుకూరుకి సంబంధించిన పోలీస్ స్టేషను, ఇక్కడ ఏదైనా జరిగితేనే మాకు సంబంధం, బయట అయితే మాకు తెలియదు అన్నారండి. సరే ఆ పక్కకి వెళ్ళి అప్పటికి మూడు రోజులు అయిందండి, నోట్లో అసలు అన్నం ముద్ద లేదు. ఆ తాగడం, ఆ మాణిక్ చందులు, సిగరెట్లు, ఇలాగే గోడ పక్కలు ఏడుతున్నాను, ఏదో నేను మంచోళ్ళలాగా ఏంటి ప్రభు ఏంటి ప్రభు అని ఏడుతున్నాను. ఈ లోపల కానిస్టేబుల్ చూసి నన్ను కేకేసి, తమ్ముడు ఇలాగ రా అని చెప్తే వెళ్ళాను. ఏంటి సార్ అంటే, నాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తావా, అది ఎక్కడ జరిగిందో కనుక్కుంటాను అన్నాడు. ఇస్తాను సార్ అంటే ఆయన లోపల తీసుకెళ్ళి ఆయన టెలిఫోన్ డైరీ ఒకటి తీసుకుని ఆ బళ్ళారి రూట్లోంచి ఇటు కృష్ణపట్నం వచ్చి దానికి పోర్టులు ఏమున్నాయని చెప్పి పోలీస్ స్టేషన్ ఫోన్లు చేసిన తర్వాత ఒక పదిహేడు పద్దెనిమిది ఫో ఫోన్లు చేసిన తర్వాత కర్నూలు జిల్లా కోవిలకుంట అనే గ్రామం వచ్చేటప్పటికి అక్కడ వాళ్ళు రియాక్ట్ అయ్యారండి. ఇది ఇక్కడే జరిగింది, ఎవరు మాట్లాడుతున్నారని అవతల ఎస్ఐ గారు మాట్లాడితే, ఈయనే ముత్తుకూరు కానిస్టేబుల్ అండి, నేను ఎవరో లారీ ఓనరు క్లీనర్ని తీసుకొచ్చారంటే ఫోన్ నాకు ఇమ్మన్నారంటాడు ఎస్ఐ గారు.
సరే ఆ ఫోన్ నేను తీసుకున్న తర్వాత డ్రైవర్ ఎస్ఐ గారు అన్నారు, మీరు ఎంతమంది ఉన్నారని అడిగాడు. మేము ఒక ఏడుగురు ఉన్నామండి అంటే, మీరు అర్జెంటుగా ఒక ఇన్నోవా కారు మాట్లాడుకుని ఆ క్లీనర్ కాళ్ళు చేతులు కట్టేసేయండి, మధ్యలో కూర్చోబెట్టుకుని మమ్మల్ని తీసుకొచ్చి అప్పచెప్పేయండి, లేదంటే మీ మీద కేసు ఉంటుంది, మీ లారీ కూడా సీజ్ చేస్తామని చెప్పి ఆయన కొద్దిగా భయపెట్టారు. సరే అని చెప్పి ఓ పదివేల రూపాయలకి అక్కడ ఇన్నోవా కారు మాట్లాడుకున్నామండి నెల్లూరు నుంచి. ఇంచుమించు నెల్లూరు నుంచి ఆ కోవిలకుంట కర్నూలు జిల్లా వెళ్ళడానికి మూడు వందల యాభై కిలోమీటర్లు అండి. ఇంచుమించు ఏడెనిమిది గంటల ప్రయాణం. సరే బయలుదేరాం. క్లీనర్ అంటే కట్టలేదు కానీ మధ్యలో కూర్చోబెట్టుకుని బయలుదేరామండి. ఒక నూట యాభై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత టీకి కా మా వ్యాన్ ఒక జీపు ఆపినప్పుడు నేను మా క్లీనర్ని అడిగాను, ఒరే ఏదైనా ఉంటే చెప్పరా, పోలీసు వాళ్ళతో మనం పడలేము, ఆ డ్రైవర్తో వాళ్ళతో నేను ఏదో మాట్లాడుకుంటాను అంటే, మా క్లీనర్ నాతో అన్న మాట ఏంటంటే అండి, రాజుగారు మనిషి మనిషి చంపేస్తారు ఏంటండి అని చెప్పి వాడు చాలా ధైర్యంగా చెప్పాడు. ఓహో ఇటు చంపలేదేమో అనుకున్నాం. మరలా ఒక రెండు వందల కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత రైల్వే గేట్ పడితే ఈసారి డ్రైవర్ వాళ్ళ మాంగారు అడిగాడు, ఒరే బాబు ఏదైనా ఉంటే చెప్పరా, రాజుగారు మేము మాట్లాడుకుంటామంటే ఇప్పుడు మీ అల్లుడు మీకు ఎదురొస్తే ఏం చేస్తారని అడిగాడండి ఆవిడ. ఇటు చాలా ధైర్యంగా చెప్తున్నాడులే అనుకున్నాం. సరిగ్గా రాత్రి పదింటి అయ్యేటప్పటికి ఆ పోలీస్ స్టేషన్కి చేరామండి అక్కడికి కోవిలికుంట. ఆ ఎస్ఐ గారు మా కోసమే కాసు కూర్చున్నాడండి. ఆయన రావడం రావడం మాకన్నా ముందు ఆయన కారు దగ్గర వచ్చి గబగబా డోర్ తీసేసి రెండు రెండు అని చెప్పి మమ్మల్ని అందరినీ పైకి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన తర్వాత లారీ ఓనర్ ఎవరిని అడిగితే నేనే సార్ అని చెప్పానండి. క్లీనర్ ఎవరండి, కుర్రోడు అని చెప్పాను. ఎస్ఐ గారు అన్నారు క్లీనర్ని, ఏరా ఎందుకు చంపేశారు అని అడిగాడండి క్లీనర్ని. ఆడికాడు తాగేస్తానండి, నాకేమీ పోయించట్లేదండి, అందుకే వేసానండి అన్నాడు. నేను అడిగితేనేమో మనిషి మనిషి చంపేస్తారా రాజుగారు అన్నాడు. ఆ డ్రైవర్ తాలూకా వాళ్ళు అడిగితే ఇప్పుడు మీ అల్లుడు మీకు ఎదురొస్తే ఏం చేస్తారు అన్నాడు. ఆ ఎస్ఐ గారు కొట్టలేదు, నా చేతిలో కర్ర కూడా లేదు. ఆయన దూరంగా కుర్చీలో కూర్చుని అడిగాడండి, యారా ఎందుకు చంపేశారు అంటే ఆడికాడు తాగేస్తానండి, నాకేమీ పోయించట్లేదండి, అందుకే వేసారండి అన్నాడు. ఆయన లోపల వేసేసుకున్నారండి. మమ్మల్ని అన్నారంటే రేపు సీఏ గారు వచ్చాక పంపించేస్తాను మాట్లాడి, ఇది పల్లెటూరు ఇక్కడ ఏముండదు, అక్కడ బయట ఎక్కడ అరుగుల మీద సర్దుకోండి అన్నారు. సరే అరుగుల మీద అందరం కూర్చున్న తర్వాత ఇంకా అలాగే ఏదో దోమలోనే పడ్డామండి. తెల్లారి కరెక్ట్గా పది గంటలకల్లా సీఏ గారు వచ్చారండి. రావడం రావడం మా అడ్రస్లు అన్నీ తీసుకున్న తర్వాత ఒక అరగంట కూర్చోండి మాట్లాడతానని చెప్పి కరెక్ట్గా అరగంటే ఆయన పోలీస్ స్టేషన్లో ఉండి సీఏ గారు జీపీఎస్కి వెళ్ళిపోయారండి. మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఏమంటారంటే, సీఏ గారు చెప్తేనే మీరు వెళ్ళాలి, ఇలా చెప్పకుండా మీరు వెళ్ళకూడదు, మీ మీద కేసు అవుతుంది అన్నాడు ఆయన. మరి ఏంటి సార్ అంటే మళ్ళీ రేపే వస్తారు అన్నాడు ఆయన. సరే అని చెప్పి ఇంక అక్కడే కూర్చున్నామండి. ఆ ఊళ్ళోనే తిరుగుతున్నాం అలా రోడ్ల మీద. మరునాడు కరెక్ట్గా పది గంటల కరెక్ట్గా సీఏ గారు వచ్చేసారండి. మళ్ళీ రావడం రావడం భీమవరం వాళ్ళు వెళ్ళేటప్పటికి మేము అందరం లైన్కి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడ్డామండి. బయట కూర్చోండి మాట్లాడతానని చెప్పి మరలా ఒక అరగంట ఉండి మరలా మా కళ్ళ ముందే ఆయన జీపీఎస్కి వెళ్ళిపోయాడండి. మరలా ఎస్ఐ గారిని అడిగితే ఆయన ఇదే చెప్తాడు, ఆయన వెళ్ళకుండా మీరు చెప్పకుండా మీరు వెళ్ళకూడదు అంటాడు. ఎందుకంటే నాకు కూడా వచ్చిన వాళ్ళు చాలా మంచి వాళ్ళు. నేను ఆపుతా వీళ్ళందరూ ఫుల్ తాగేస్తున్నారు, వీళ్ళందరినీ మేపలేక చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఏదో క్రీస్తులో నామకార్థంగా జీవించేవాడిని అంతే అప్పట్లో. ఈ రకంగా బయట బతుకుతున్న ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వక మా మేనల్లుడికి ఫోన్ చేశాను. ఆడేదో కొద్దిగా లారీలు అలవాటు కదా అని చెప్పి మా మేనల్లుడు ఫోన్ చేస్తే ఆడేమన్నాడంటే, లేదు మామ నీకు అర్థం అవట్లేదు, అక్కడ ఎవరినో ఒక లాయర్ గారిని పట్టుకుని మాట్లాడించు, వాళ్ళు ఏదో డబ్బులు ఏడుతున్నారు, నీ వల్ల అవదలే అన్నాడు. సరే అని చెప్పి ఆ ఊళ్ళో ఒక లాయర్ గారిని కలిసి ఈ విషయం చెప్తే ఆయన ఒక మూడు వేలు ఫీజు అడిగాడు. సరే ఇస్తానులే అని చెప్పండి. ఆయన మాట్లాడితే ఆ సీఏ గారు ఒక లక్ష రూపాయలు ఇమ్మన్నాడంటే, ఏమంటే నేను లారీ కొని ఇరవై రోజులు అవ్వలేదండి, అప్పు చేసి లారీ కొన్నాను, అంత స్తోమత నాకు లేదండి అని చెప్పంటే ఆఖరికి డ్రైవర్ ఈ లాయర్ గారు ఒక యాభై వేలకు సెటిల్ చేశారండి. సరే భీమవరం ఫోన్ చేసి మా అన్నయ్యకి డబ్బులు తెప్పించి ఒక యాభై వేల రూపాయలు ఆయనకి ఇచ్చి లాయర్ గారికి మూడు వేలు ఫీజు ఇచ్చి ఈ చనిపోయిన వాళ్ళకి ఏదో కొద్దిగా అమౌంట్ ఇస్తే మొత్తం అందరం భీమవరం వచ్చేసామండి. కరెక్ట్గా మూడు రోజులు అయ్యేటప్పటికి మరలా సీఏ గారు అక్కడి నుంచి ఫోన్ అండి. చాలా దారుణంగా మాట్లాడేవాడు అండి. పోలీసు భాష అలాగే ఉంటుందండి, నా వయసు కూడా కాదండి ఆయన. ఎరా రాజు, ఆ డ్రైవర్ భార్యకి నీకేదో సంబంధం ఉందంట కదా, ఆ క్లీనర్ చేత ఆయన ఏం చేసావంట కదా, కేసు తిరగతోడుతుందని అర్జెంటుగా అకౌంట్ పెట్టినందుకు ముప్పై వేలు అయ్యి అన్నాడండి. అసలు ఆడేవడో నాకు తెలియదండి, నేను లారీ కొని ఇరవై రోజులు అయిందండి, నాకు తెలియదండి అంటే ఇంకేంట్రా సౌండ్ పెంచుతున్నావు, ఇంకా ఇష్టం అండి, ఇక రకరకాలుగా మాట్లాడేవాడు. ఆ ఫోన్ వచ్చేటప్పటికి దడ వచ్చేసేది. ప్రతిరోజు ఫోన్ చేసేది, నా అకౌంట్లో డబ్బులు పెట్టే డబ్బులే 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 అన్నాడు. అసలు నాకు ఆ స్తోమత లేదండి, నేను అంత నాకు ఆ పరిస్థితి కాదని ఆయన ఏం వినడం లేదండి. సరే అని చెప్పి మా మేనల్లుడికి ఫోన్ చేసి ఇలా చెప్తే, ఓ పని చేయరా, ఎలాగ లాయర్ గారితోనే మాట్లాడుకున్నావు కదా, లాయర్ గారు సెటిల్ చేశారు కదా, ఆ లాయర్ గారికి విషయం చెప్పన్నారు. లాయర్ గారికి ఫోన్ చేసి సార్ ఇలా అడుగుతున్నారండి, నాకు భయం వేసేస్తుందండి, ఆయన ఫోన్ వచ్చి దడ వచ్చేస్తుందండి అంటే, లాయర్ గారు అన్న మాట ఏంటంటే, ఆల్రెడీ మీ ఓడు నంద్యాల సబ్ జైలుకి వేసేసారు, కేసు అంతా అయిపోయిందండి, ఇంకేమీ లేదులేండి అంటే, మరి లేదండి నాకు ఫోన్ చేశాను భయపెడుతున్నారు, నాకు దడ వచ్చేస్తుందండి అంటే, ఓ పదివేలు కావాలంటే పంపుతానంటే పోనీ ఏదో రకంగా సెటిల్ చేసేయండి అంటే, ఎస్ ఆ లాయర్ గారు అన్న మాట ఏంటంటే, అవి ఏమి ఇవ్వక్కర్లేదని మీరు ఇవ్వాల్సిన డబ్బులు అడిగి ఇచ్చేసారండి, మీకు ఒక రూపాయి వాళ్ళ ఐడియా చెప్తాను చేయండి అన్నాడు. పోనీ ఐడియానే చెప్పండి అంటే, ఆ సిమ్ తీసి అవతల అడేయండి, ఆడు ఎవడో మీకు తెలుదో మీరు ఎవరో అడిగి తెలియదు అన్నాడు. దేవునికి స్తోత్రం. సరే ఆ సిమ్ తీసేసి, మరి అప్పట్లో ఎంతమంది గుర్తుందో రెండు వేల తొమ్మిది రెండు వేల పది ఆ ప్రాంతంలో టాటా డొకోమో అని ఒక సిమ్ ఉండేదండి. అదేదో సెకండ్కి పైసా పడుతుంది కదా, ఏదో డబ్బులు తక్కువ అవుతాయి కదా అని చెప్పి ఆ సిమ్ వాడి ఉండండి. దానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అర్ధరాత్రి ఒంటి గంటకు లేచి ఒకసారి సిమ్ వేసి ఉండండి. పొద్దున్నుంచి మనకి ఎంతమంది అయితే ఫోన్లు చేశారో అందరికీ కూడా మిస్డ్ కాల్ రూపంలో ఒకదానకలు వచ్చేస్తూ ఉండేయండి. అందులో ఈ సీఏ గారి నెంబర్ కూడా చాలాసార్లు ఉండేది. అబ్బో వీడు మనల్ని వదలట్లేదులే అని చెప్పి ఆ వ్యాపారాన్ని పక్కన పెట్టేసాం. ఆ నెంబర్ దాంతోనే ఉంది, వ్యాపారం కూడా చాలా ఇబ్బంది పడ్డామండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఆ లారీ నేను ఏదో బోరుకు వచ్చిన లారీ కొనేసానండి నాకు తెలియక. అదేమో ముందేమో రింగులు వేయలేనివారు, మినీ బోర్ అన్నారు, బోర్ అన్నారు, బాయిల్ అయిపోతుంది అన్నారు. చాలా ఇబ్బంది అండి, ఎంతో ఇబ్బంది పెట్టేశారండి డ్రైవర్స్ కూడా. కొన్నిసార్లు ఏమో లారీ తెచ్చి కలకత్తా పంపిస్తే అక్కడ వాళ్ళు ఏదో ప్యాకెట్లు ఆడేసి రెండు మూడు సార్లు ఆ డబ్బులు ఏమైనా పోయినాయి అనుకోండి, ఆ ప్యాకెట్లో లారీ అక్కడే వదిలిపెట్టి వేరే వాళ్ళకి లారీ అక్కడ నుంచి చెప్పుకో తెచ్చుకోమని చెప్పి వాళ్ళు పారిపోయేవారండి. ఈ రకంగా అన్ని రకాలుగా నెల వచ్చేటప్పటికి ముప్పై మూడు వేల రూపాయలు లారీ వాయిదా కట్టాలండి. కనీసం ఆ లారీ పదివేల రూపాయలు కూడా తెచ్చేది కాదండి. ప్రతి నెల ఎక్కడో చోట అప్పు తేవడం, అప్పు తేవడం, అప్పు తేవడం ఎన్నో రకాలండి. ఆఖరికి మా చిన్నపిల్లలకి మా మా చిన్నప్పుడు చిన్న మా పిల్లలకి చిన్న చిన్న వస్తువులు చేసేవాడు బంగారం, అవి కూడా మా ఆవిడ తెలియకుండా చాలా అమ్మేశానండి. ఏదో నెల నెల వాయిదా కట్టడం, ఆ వాయిదాలు కట్టడం ఒక ఎత్తు, మనం తాగడం ఒక ఎత్తు. ముప్పై మూడు వేల రూపాయలు వాయిదా కట్టడం కోసం ప్రతి నెల ఎక్కడో చోట ఒక యాభై వేలు తేవడం, ఆ ముప్పై మూడు వేలు వాయిదా కట్టడం, కనవ ఏమో ప్యాకెట్లకి తాగుడు, ఈ రకంగా నేను జీవించే అన్ని రకాలుగా పాడైపోయాడు. అయితే ఎంత దరిద్రం బతికని బతికండి బతికంటే చాలా ఇంట్లో ఆఖరికి అలా తినడానికి కూడా తిండి ఉండేది కదండి. నిజం చెప్తున్నా, నేను నా భార్యతో చాలాసార్లు చెప్పేవాడిని, నేను అమలాపురం వెళ్తున్నాను, వారం రోజుల దాకా రాను, నువ్వు మీ అమ్మ ఇంటికి వెళ్తావంటే తను చాలా సంతోషం ఉండాలి పుట్టింటికి వెళ్ళడం. ఎందుకంటే నేను ఎందుకు పంపించేవాడిని అంటే వాళ్ళకి ఏదో కొద్ది వ్యవసాయం ఉంది, పాడుంది, ఏదో సొంతంగా ఉన్నారు, కొద్ది గొప్ప మన మీద బాగు బతుకు బాగున్నారు కదా అని చెప్పి అక్కడైనా కడుపు నిండా అన్నం తింటారని చెప్పి వాళ్ళు అక్కడికి పంపించి, నేను అమలాపురం కూడా వెళ్ళి ఉండి కదా, భీమవరంలోనే ఉండి మా అక్క వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ ఉండేవాడిని. ఇటువంటి దరిద్రమైన బతుకు బతికితే ఆఖరికి ఈ లారీ కొన్నది తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు అవుతాయి. అప్పులు మొత్తం ఈ చనిపోయి డ్రైవర్లకి వీళ్ళకి ఇచ్చుకుని అన్ని చాలా ఇబ్బందులు పడి పోలీసులకి అన్నీ కలిపితే రెండు వేల పదకొండు వచ్చేటప్పటికి పదిహేడు లక్షల రూపాయలు లారీ అప్పు అయిపోయిందండి. పదిహేడు లక్షలండి. అసలు ఏం చెయ్యాలో అసలు తిరగుండేది కాదండి. ఎంత ఆగడం, అసలు ఏం చేస్తున్నామో నాకైతే అటువంటి పరిస్థితుల్లో రెండు వేల పదకొండో సంవత్సరంలో దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రెండు వేల పదకొండో సంవత్సరం మార్చి నెలలో భీమవరం లూథరన్ గ్రౌండ్లో ఒక హైదరాబాద్ నుంచి ఒక సేవకుడు వచ్చి మీటింగులు పెట్టారండి. అది మా మర్చిపోలేని రోజులండి. రెండు వేల పదకొండో సంవత్సరం మార్చి ఒకటి, రెండు, మూడు తారీఖులు. ఆ మొదటి రోజు మీటింగ్కి వెళ్తే విస్తారమైన ప్రజలు వచ్చారండి. ఆ రోజున సేవకుడు మాట్లాడుతూ మాట్లాడుతూ సేవకుడు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడండి. ఆయన నా వైపు చేయి చూపించాడండి. అంటే ఇంచుమించు ఆ వైపు పదివేల మంది ఉన్నాం మేము. నా వైపు చేయి చూపించి నీతోనే మాట్లాడతాను, నీతోనే మాట్లాడతాను, నీతోనే మాట్లాడతాను మూడు సార్లు చెప్పిన తర్వాత, ఈ రోజు నుంచి నీ తాగుడు మానేస్తున్నావు, నీ ప్యాకెట్లు మానేస్తున్నావు, నీ కోడి పందాలు మానేస్తున్నావు, నీ క్రికెట్ పందాలు మానేస్తున్నావు, నీ వ్యభిచారం మానేస్తున్నావు, నీ దొంగ బతుకు మానేస్తున్నావు అని నాకున్న ప్రతి అవలక్షణం కూడా ఆ సేవకుడు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. అన్నీ నాకే తగులుతున్నాయి. కానీ అప్పటికే పది సంవత్సరాలు అయిపోయింది క్రైస్తవత్వంలో నామకార్థంగా జీవించిన పది సంవత్సరాలు సీనియారిటీ ఉంది. ఎంతోమంది సేవకులు వింటున్నాం కదా, ఇవన్నీ మామూలే కదా అనుకున్నాం. సరే మీటింగ్ అయిపోయిందండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత సిగరెట్ పెట్టి తీసారు, సిగరెట్ కాలుద్దాం. అదే పల్లెటూరు నుంచి ఎంతోమంది ఆటోలు స్త్రీలలో వచ్చారు, స్త్రీలు చాలామంది ఆటోల్లో వచ్చారు. వీళ్ళందరి ముందు సిగరెట్ కాల్చడం తప్పుగా ఉంటుందిలే అని చెప్పి జేబులో పెట్టి ఇంటికి వెళ్ళి భోజనం చేసి సిగరెట్ అలా పట్టుకోగానే నిద్రలోకి వెళ్ళిపోయాను. ఇంకొక నాకున్న దరిద్రమైన అలవాటు ఏంటంటే చెప్పకూడదేమో అలవాటు, నాకు సిగరెట్ లేకపోతే ఉదయం మోషన్ అవుదండి. పొద్దున్నే టీ తాగిన తర్వాత మా ఆవిడ సిగరెట్ అయితే బాత్రూమ్కి వెళ్తే అక్కడ ఫ్రీగా మోషన్ అయిపోయిందండి. ఏంటి ఎన్ని కొత్తగా ఉన్నాయేమో అనుకున్నాను. ఒక రోజు లేదు, తాగుడు లేదు, ప్యాకెట్ లేదు, ఎక్కడికి వెళ్ళినా అసలు ఏమి తాగుడు లేదు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, అలాగ పదిహేడు రోజులు పద్నాలుగు రోజులు కూడా ఏమీ లేకపోతే ఆ పద్నాలుగు రోజులు కూడా సిగరెట్ నాతోనే వస్తున్నాడు, దాని అవసరం ఉంటుందేమో అని. ఇంకా దేవుడు మనల్ని పూర్తిగా జ్ఞాపకం చేసుకున్నాడని ఆ సిగరెట్ పెట్టి తీసి బయట పాడేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి చెడు అలవాటు నుంచి కూడా దేవుడు నన్ను దూరపరిచాడండి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే క్రీస్తులో మేము అక్కడి నుంచి ఎప్పుడైతే మా పరిస్థితులన్నీ మారినాయో మేము క్రీస్తులో నమ్మకంగా యథార్థంగా జీవించడం మొదలెట్టాము. అంతవరకు అయితే యథార్థత అయితే నాలో లేదండి. బైబిల్ గ్రంథంలో మోసగాడంటే ఎవరి పేరు చెప్తారండి? యాకోబు పేరు చెప్తారు. కానీ యాకోబు ఎవరు ఎవరు మోసం చేశాడండి? అన్నను, తండ్రిను, మావను. నేను కనపడ్డవాడిని అలా మోసం చేస్తూ ఉన్నాను భీమవరంలో. అంత దరిద్ర బతుకండి. ఇవాళ ఏదో వైట్ బట్టలు వేసి తిరిగితే కుదరదండి. నా జీవితం అందరూ తెలుసున్న వాళ్ళు అక్కడ అందరూ. ఏదో చెప్తున్నానండి, రెండు వేల పదకొండుకు ముందు వేరు, రెండు వేల పదకొండు తర్వాత నేను బైబిల్ పట్టుకుని చెప్తున్నానండి, క్రీస్తులో యథార్థంగా నమ్మకంగా జీవిస్తున్నానండి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే క్రీస్తులో యథార్థంగా నమ్మకంగా జీవించడం మొదలెట్టానో రెండు వేల పన్నెండో సంవత్సరం వచ్చేటప్పటికి పదిహేడు లక్షల రూపాయల లారీ అప్పండి. ఏదో మొప్ప ఎలిసిపోయినట్లుగా నేను చేసే చిన్న రొయ్యల వ్యాపారంలో దేవుడు అలా తీసేసాడండి. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా అదే సంవత్సరం ఓ పది లక్షల రూపాయలు స్థలం కొనుక్కోవడం కూడా దేవుడు సహాయం చేసాడండి. అప్పుడు ఇంకా క్రీస్తులో ఇంకా యథార్థంగా ఇంకా నమ్మకంగా జీవించడం మొదలెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. రెండు వేల పదమూడులో ఒక స్థలం కొనుక్కోవడానికి సహాయం చేశాడండి. రెండు వేల పద్నాలుగులో ఒక స్థలం కొనుక్కోవడానికి సహాయం చేశాడండి. రెండు వేల పదిహేనులో ఒక స్థలం అండి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ప్రతి సంవత్సరం కూడా దేవుడు ఎక్కడో చోట భీమవరం చుట్టుపక్కల స్థలాలు కొనుక్కోవడానికి సహాయం చేశాడండి. రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా వచ్చి ఆ టైం సంవత్సరంలో వ్యాపారం లేక ఏమీ కొనలేకపోయాం. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఎక్కడైతే రియల్ ఎస్టేట్ ఉందో భీమవరంలో అక్కడే నా తన దగ్గరలోనే ఒక నలభై లక్షల రూపాయలు స్థలం కొనుక్కోవడానికి దేవుడు సహాయం చేశాడండి. అలాగే రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక ఎకరం పాతి సెంట్లు పొలం కొనుక్కోవడానికి దేవుడు సహాయం చేశాడండి. రెండు వేల ఇరవై మూడులో కూడా వేండ్రలో పెట్రోల్ బంక్ తిన్నంగా ఒక ఇరవై లక్షల స్థలం కొనుక్కోవడానికి సహాయం చేశాడండి. గడిచిన రెండు వేల ఇరవై నాలుగులో కూడా భీమవరంలో ఒక మంచి సెంటర్లో ఒక కోటి రూపాయలు ఇటు బిల్డింగ్ కొనుక్కోవడం కూడా దేవుడు సహాయం చేశాడండి. దేవునికి స్తోత్రం. ఇవన్నీ కూడా నేను ఏదో ఆస్తులని చెప్పట్లేదండి. క్రీస్తులో యథార్థంగా నమ్మకంగా జీవిస్తే దేవుడు నాకు ఇచ్చాడని చెప్తున్నానండి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే క్రీస్తులో యథార్థంగా నమ్మకం జీవించానో దేవుడు అన్ని రకాలుగా దేవుడు ఆశీర్వదించాడండి. అయితే నేను ఒక యాగం చేశానండి. ఆ యాగం ఏంటో చెప్పి ముగించేస్తాను. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము పదహారో వచనము.
ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి.
ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
అట్టి యాగము దేవునికి ఇష్టమైన.
దేవునికి స్తోత్రం. ఇది చాలా గొప్ప యాగం అండి, ఉపకారము ధర్మము అని. ఈ యాగం నేను రెండు వేల పన్నెండులో మొదలెట్టానండి చేయడం. ఎప్పుడైతే ఆ యాగం చేయడం మొదలెట్టానో దేవుడు అన్ని రకాలుగా ఆశీర్వదించాడండి. సామెతల గ్రంథకర్త ఒక మాట చెప్తారండి, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు అని. ఏదైనా మనం విత్తనం విత్తితేనే అది ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఎలాగోతే కోసుకుంటామో, మనం ఇస్తేనే దేవుడు మనకి ఇస్తాడండి. అంతవరకు నాకు గుప్పులు విప్పడం తెలియదండి. ఎప్పుడైతే నేను ఇక్కడ గుప్పులు విప్పానో దేవుడు అక్కడ గుప్పులు విప్పాడండి. ఒకటేనండి, అక్కడ ఆయన గుప్పులు విప్పితే ఇక్కడ ఎవడో గుప్పులు మూయలేడు, అక్కడ ఆయన గుప్పులు మూసేస్తే ఇక్కడ ఎవడో కూడా తెరవలేడు. ఇదేంటంటే క్రీస్తులో యథార్థంగా నమ్మకంగా జీవిస్తూ ఉపకారం ధర్మం అనే యాగం చేస్తూ ఉంటే దేవుడు అందరినీ కూడా ఆశీర్వదిస్తాడండి. నేను క్రీస్తులోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది మందిని నా రక్షణ సాయి నా నేను రక్షణలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది మంది నా కుటుంబ సభ్యుల్లో కానీ, నా స్నేహితుల్లో కానీ, నా బంధువుల్లో కానీ వీళ్ళందరినీ క్రీస్తులోకి నడిపించానండి. వాళ్ళందరూ రక్షణ పొందుకున్నారు, బాప్తిజం పొందుకున్నారు, దేవుళ్ళో యథార్థంగా జీవిస్తున్నారండి. దేవునికి స్తోత్రం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, నేను రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఒక్క ఆదివారం కూడా నేను చర్చికి మానడం తెలియదండి. దేవుడు నాకు గొప్ప ఆరోగ్యం ఇచ్చాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్ని రకాలుగా మేము ఆశీర్వదించబడడానికి కారణం ఏంటంటే ఉపకారము ధర్మము చేయడం. మీరందరూ క్రీస్తులో యథార్థంగా ఉండి ఉపకారము ధర్మము అనే యాగం చేస్తారని ఆశిస్తున్నానండి. నాకు ఇద్దరు పాపలండి. ఇద్దరు పాపలు కూడా దేవుని మహాకృపలో బాగా చదువుకుంటున్నారు. పెద్ద పాప పోతే లండన్లో ఎంబీఏ చదువుకుంటుంది, చిన్న పాప పోతే కాకినాడ జేఎన్టీలో ఎంబీఏ చదువుకుంటుంది. ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు ఏమీ లేకుండా దేవుళ్ళో మేము అందరం చాలా సంతోషంగా ఉండడానికి కారణం ఏంటంటే క్రీస్తులో యథార్థంగా నమ్మకంగా జీవిస్తూ, ఇది గొప్ప యాగం అండి. ఉపకారము ధర్మం అని ఆ యాగం చేయడం వల్లే మమ్మల్ని ఆశీర్వదించబడ్డామండి. ఇంతవరకు నా రక్షణ సాక్ష్యం విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ, మీరందరూ క్రీస్తులో యథార్థంగా నమ్మకంగా జీవిస్తూ ఉపకారం ధర్మం అనే యాగం చేస్తారని నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జాషువా జ్యోతి గారికి మరొకసారి నా వందనాలు చెల్లించుకుంటూ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.